జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనము పిప్పి పన్ను అయిన వారికి ఏం చేస్తే తగ్గుతుందో తెలుసుకుందాము. ముందుగా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిప్పి పన్ను నొప్పి ఎక్కువగా ఉన్నవారు ఒక గిన్నెలో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ నీళ్లు తీసుకొని గట్టిగా ముద్దలాగా చేయాలి. ఈ ముద్దను రంధ్రం ఉంటే రంధ్రంలో పెట్టాలి, లేదా పంటి చుట్టూ ఈ పసుపు ముద్దను పెట్టాలి. 10 నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత గోరువెచ్చటి నీటితో పుక్కిలించాలి. ఇలా 2-3 రోజులు చేస్తే మీ పిప్పి పన్ను నొప్పి తగ్గుతుంది. ఇంకొక రెమెడీ ఏమిటంటే సీతాఫలం ఆకులు పిప్పి పన్ను ఉన్నవారు 10 నిమిషాలు నమిలి గోరువెచ్చని నీళ్ళతో పుక్కిలిస్తే వెంటనే ఉపశమనం లభిస్తుంది.